అందరికీ నమస్కారం అండి. నమో విశ్వకర్మని. నా పేరు విశ్వనాథ్ ఆచార్య, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. గత రెండు రోజులుగా వక్ఫ్ బోర్డు బిల్లు ఎప్పుడైతే ఆమోదం పొందిందో, గత ఈ రెండు రోజుల నుంచి బెంగాల్, పశ్చిమ బెంగాల్ అక్కడ హిందువుల మీద మేము ముస్లిమ్స్ అనే కొంతమంది, అందరూ కాదు కొంతమంది రెచ్చగొట్టబడి అక్కడ ఉండే హిందువుల ఇళ్ళల్లో, అంటే ఆదివాసులు కానీ ఎవరైతే హిందువులు అని కనుక ఉంటే వారి ఇళ్ళల్లోకి వెళ్ళి మగవారు ఉంటే వాళ్ళను కొట్టి చంపి నరకడం కానీ చాలా వీడియోస్ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అట్ the same time కొన్ని న్యూస్ ఛానల్స్ కొన్ని న్యూస్ ఛానల్స్ ఈ బెంగాల్లో జరిగేటువంటి దాడుల గురించి మనకు చూపిస్తూ ఉన్నాయి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా ఇదే. ఇప్పుడు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ రెండు సభలలో, అంటే పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ అయిన తర్వాత ఒక రాష్ట్రపతి చేత అది ఆమోదం పొందినప్పుడు ఒక బిల్లును శిరసా వహించాల, ప్రతి ఒక్కరం గౌరవించాల. అలా కాకుండా నా రాష్ట్రంలో నేను అమలు చేయను అంటే అది ఎంత అహంకారం చూడండి. అంటే ఒక ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక బిల్లును అది రాజ్ పార్లమెంటులో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ దాన్ని అమెండ్మెంట్ అంటే సవరణలు చేసి దాన్ని అమలుపరిచే విధంగా దాన్ని చేస్తే ఎంత అహంకారం అయితే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమత మమతానే అని మాట్లాడుతున్నా. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందేమో, ఒక వ్యవస్థను కూని చేస్తూ ఉంది. అంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రోహింగ్యా ముస్లిమ్స్ ఎవరైతే భారతదేశం అంటే పడని వాళ్ళు ఉంటారో వాళ్ళను అక్రమంగా తన రాష్ట్రంలోకి చొచ్చుకొని పడేటట్టుగా చేసి ఈరోజు హిందువుల మీద ఇలాంటి దాడులను జరుగుతూ ఉంటే ఒక హిందువుగా అట్ the same time ఒక భారతదేశ పౌరుడిగా ఈ విషయం మీద మాట్లాడాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తాను. ఇది ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోగలగాల. ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలగాల. ఏ ప్రభుత్వము సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తుందని కూడా మనం గుర్తించగలగాల. ఇక్కడ ఏం జరుగుతుందంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి న్యూస్ ఛానల్ ఏవైతే ఉన్నాయో అవి సమాజ హితం కోసం పనిచేస్తున్నాయా లేదా అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తాను. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలలో జరిగేటువంటి పనికిరాని చెత్త, ఆ పికిల్స్ అమ్మాయిది కానీ, అట్ the same time ఆ రాకేష్ మాస్టర్ ఇంతకు ముందల్లా ఆయనది నడిచా, మళ్ళీ ఇప్పుడు అఘోరిగాడు వాడి వాడిని హీరో చేసేసినారు వీళ్ళు. అసలు నిజమైన అఘోరి అంటే వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ, వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు కానీ వేరే విధంగా ఉంటాయి. హిందూ ధర్మం పాటించే ఆ హిందూ ధర్మంలో ఉండే ఈ అఘోరి అని చెప్పుకునేవాళ్ళు, వాడు చేసే పనులు, వాడు మారి ఒక అమ్మాయి అంటే అది ఆపరేషన్ చేసుకుని ఏదేదో అయింది. సో వాడెవడో వాడేదో పనులు చేస్తూ ఉంటే వాడు వాడిని పెళ్ళి చేస్తున్నాడు, వాడు ఈ అమ్మాయితో కారులో తిరుగుతున్నాడు, ఈ అమ్మాయిని అదేంది కిస్ చేస్తున్నాడనో లేకుంటే సంసారం చేస్తున్నాడనో అవి కూడా వీడియోలు లైవ్ వీడియోలు చేసే పరిస్థితికి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ మీడియా తయారైందంటే ఎంత దౌర్భాగ్యమో ఒకసారి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే అండి, ఇక్కడ హిందువుల ముస్లింల అని పక్కన పెడితే మన భారతదేశంలో ఎక్కడైనా సరే శాంతి శాంతి భద్రతలకు అఘాతం కలిగిస్తే ప్రతి ఒక్క పౌరుడు దీని మీద మనం స్పందించగలగాల, మాట్లాడగలగాల. ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటే ప్రభుత్వము చేతులు కట్టుకొని కళ్ళు మాకు కనపడదు అన్నట్లు చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు సమాజంలో మనం ఎలా ఇలాంటి వారిని మనం ఎన్నుకుంటున్నాం అనేది ప్రతి ఒక్కరు, చదువుకున్న ప్రతి ఒక్కరూ గుండె మీద చెయ్యేసుకొని మనలో ఒకటి ఆలోచన జరగాల, మన మైండ్లో ఆలోచన చేయాల. ఇలాంటి వాళ్ళు సమాజానికి చాలా ప్రమాదకరం. ఇప్పుడు మెడికో కలకత్తాలో రీసెంట్గానే ఆ మెడికో అమ్మాయిని నైట్ షిఫ్ట్లు పనిచేస్తూ ఉంటే అమ్మాయిని రేప్ చేసి ఒకడు చంపాడంటే, అమ్మాయిని రేప్ చేసినప్పుడు అక్కడ ఆ స్పర్మ్ రిలేటెడ్వి ఎక్కువ మోతాదులో అమ్మాయి బాడీలో ఉన్నాయని చెప్పేసి ఒక నివేదిక వచ్చినప్పుడు, పోస్ట్మార్టం నివేదిక వచ్చినప్పుడు దాన్ని బయటికి రానియకుండా దాని వెనుక పక్క చాలా ఇప్పుడు మాదక ద్రవ్యాలు సరఫరా చేసేటువంటి విధానాలు అక్కడ జరుగుతున్నాయని చెప్పేసి విద్యార్థులు కానీ అక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ చెప్తా ఉన్నా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా అలాంటి కేసును నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు ఆ గవర్నమెంట్. అలాంటి గవర్నమెంటు నేడు ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ అనేది నిజంగా దానికి సంబంధించిన ఆ బిల్లులో సంబంధించినటువంటి విషయాలు కనుక మనం క్షుణ్ణంగా పరిశీలన చేస్తే అది ముస్లిం సమాజానికి చిట్ట చివరి సమా ఉండే పేద ముస్లిం వరకు ప్రతి దాంట్లో చేసిన సవరణలు లేకపోతే అందులో పొందుపరిచినటువంటి విధానాలు కనుక చూస్తే ప్రతి ఒక్కరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎవరైతే ఈ మధ్యలో ఉండే ఈ చిల్లా చితకరగాళ్ళు ఇన్ని రోజులు బ్రతికినారు వాళ్ళు, అంటే దాన్ని అడ్డం పెట్టుకొని వక్ఫ్ బోర్డు అని చెప్పేసి దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇన్ని రోజులు దాన్ని ఎవరు పడితే వాళ్ళ భూములు ఆక్రమించుకోవడము లేకపోతే ఇలాంటి దందాలు చేస్తా ఇన్ని రోజులు బతికిన వాళ్ళు ఈరోజు ఒక గవర్నమెంటు ఒక ప్రజల కోసం ఒక మంచి జరగాలని చెప్పేసి సరే ఇప్పుడు ఇప్పుడు కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది మాత్రం దాన్ని స్వాగతిస్తున్నారంటే అది నిజంగా చెడు జరిగేదైతే అందరూ దాన్ని అపోజ్ చేస్తారు కదా. ఎవరైతే దాన్ని దాన్ని అపోజ్ చేస్తున్నారు అంటే వాళ్ళంతా ఈ వక్ఫ్ బోర్డు వెనక పక్క ఉండి సంపాదించుకొని ఒక స్థాయిలోకి దాన్ని అక్రమంగా సంపాదించుకునే వాళ్ళు మాత్రమే దాని వెనకాల ఉండి ప్రజలను ప్రొవోక్ చేస్తున్నారు, అంటే రెచ్చగొట్టు విధంగా చేస్తున్నారు. నేడు ఇంకొకటి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ మనం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు దేశం మొత్తం ప్రతి ఒక్కరు మనం ఏకమవ్వాలా, ఇలాంటి దుష్ట శక్తులను దేశం నుంచి తన్ని తరమాల. దానికోసం నేను ఈరోజు వీడియో చేస్తున్నా, ప్రతి ఒక్కరు తెలుసుకోగలగండి. ఇది మనము సాటి అంటే వేరే రాష్ట్రంలో జరుగుతుంది నాకెందుకులే అంటే రేపు మన రాష్ట్రంలో కూడా జరుగుతాయి. వాళ్ళు వచ్చి బయటికి ఈడ్చి చంపి నరికి అసలు అది చెప్పడానికి నాకే అంత బాధగా ఉంది. మీరు ఒకసారి కనుక సోషల్ మీడియాలో కానీ అట్ the same time కొన్ని న్యూస్ ఛానళ్ళు, పర్టికులర్గా నేను న్యూస్ ఛానల్స్ గురించి నేను ఎందుకు చెప్పానంటే చెత్త అంతా దాంట్లో వస్తుంది. మంచి విషయాలు సమాజానికి అసలు జర్నలిజం అంటేనే విలువలే లేకుండా పోయినాయి. ఎవడో ఒకడు వస్తాడు, ఇలాంటి మొబైల్ పట్టుకుంటాడు, వాడు తీస్తూ ఉంటాడు, వాడు జర్నలిజం. వానికి ఆ విలువలు ఏంటో, వాడు దాని గురించి కోర్స్ చేసి ఉంటాడో, వాడు ఏం చదువుకున్నాడో కూడా ఐడియా ఉండదు. ఇక్కడ మనం ఇంకోటి గమనిస్తే, ఇక్కడ మనం ఒకటి గమనిస్తే ఇక్కడ చూడండి, ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. చూడండి ఎలా దాడి చేస్తున్నారో.
ఇలా ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇలా చేస్తున్నారంటే గవర్నమెంట్ చేతులు ముడుచుకొని కూర్చొని ఉందంటే అది వెనక నుండి నడిపిస్తుందా లేదా? అలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు నాయకత్వంగా. వాళ్ళని మనం గుర్తించగలగాల. ఇలాంటి వాళ్ళను సమాజానికి చాలా చేటు. రేపు నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళ రాష్ట్రంలో జరిగింది రేపు మన రాష్ట్రంలో కూడా జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిల్ల బచ్చా పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి దేశం నుంచి తరిమి కొట్టేటట్లుగా చేయాలి. లేకపోతే భారతదేశానికి చాలా చేటు జరుగుతుంది. ఇది నేను ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడట్లా. ఎందుకంటే మనము చరిత్రను కనుక గమనిస్తే ఈ కాంగ్రెస్ పార్టీ ఏదో మనము తెలియక ఏదో ఇన్ని రోజుల నుంచి ఉంటే ఇప్పుడు ఏదైతే మనం ఈ విధానాలన్నిటికీ కారణమని మనకు తెలుస్తూ ఉందో ఇదంతా కాంగ్రెస్ పార్టీ దాని యొక్క మూలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ పార్టీలన్నీ కలిపి ఇలా చేస్తూ ఉన్నాయి. ఇది సమాజానికి చాలా చేటు. మనం ప్రతి ఒక్కరము ఎడ్యుకేట్ అవ్వాలా, తెలుసుకోగలగాల. వక్ఫ్ బోర్డు బిల్లు అనేది ప్రతి చిట్ట చివరి పేద ముస్లిం వరకు కూడా చేరాలా, దాని యొక్క అభివృద్ధి ఫలాలు అందరికీ చెందగలగాల. ఇప్పుడు <clears throat> వాస్తవంగా చాలామంది ఇప్పుడు పాత బస్తీ చూసుకోండి, హైదరాబాదు ఎంతమంది పేద ముస్లిమ్స్ ఉన్నారు. ఇప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి నిజాం నవాబు ఇచ్చినటువంటి కొన్ని కొన్ని ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్నా కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ అక్రమంగా చేసుకుంటూ వాళ్ళ స్వలాభానికి వాడుకుంటూ నేడు వాళ్ళకు అభివృద్ధిగా కాకుండా నా సోదరు నా ముస్లిం సోదరులందరూ అలాంటి పేద ముస్లిమ్స్ ఉన్నారంటే మనకు కూడా చాలా బాధగా ఉంటుంది. ఒక ఒక సమాజంలో మనం అందరం కలిసి బతుకుతానన్నప్పుడు ప్రతి ఒక్కరు అభివృద్ధి వైపు అడుగులు వేయాల. ఆ అడుగులు వేయడానికే ఇప్పుడు ఈరోజు సెంట్రల్ గవర్నమెంటు ఆ పద ఆ నిర్ణయం తీసుకుంది. సరే, నేను ఒకటి అడుగుతానబ్బా, ఇప్పుడు ముస్లిమ్స్ కోసం ఇప్పుడు అంటే ముస్లిమ్స్ అంటే అందరికి కాదు, కొంతమందికి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ చేయకూడదు, లేకపోతే వాళ్ళకు వివిధమైన అవేంటి వాళ్ళ శక్తులు కానీ, లేకపోతే వాళ్లకు దీని మీద ఇంకెవరు కానీ వాళ్ళ జోలికి పోకూడదు అని చెప్పేసి ఇంత చేసినప్పుడు ఇప్పుడు నిజంగా ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీ అని ఒక ఒక విషయం చెప్పాల అని అనుకుంటున్నా. ఇప్పుడు చాలామంది అది హిందూ హిందుత్వ పార్టీ లేకపోతే మతత్వ పార్టీ అని అంటున్నారు. అని అన్నప్పుడు నా నేనేం భారతీయ జనతా పార్టీలో లేను, అట్ the same time నేను ఏ పార్టీలో లేను. అయినా కూడా నిజంగా భారతీయ జనతా పార్టీ గత మూడు సార్లు అంటే పదహైదు సంవత్సరాల నుంచి అది అధికారంలో చలాయిస్తూనే ఉన్నారు, వాళ్ళు అధికారంలో ఉన్నారు. వాళ్ళు నిజంగా చేయాలనుకుంటే మరి హిందువులకి సపరేట్గా ఇప్పుడు ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు ఉందనుకో అట్లా బిల్ చేసేవాళ్ళు కదా.
ఇప్పుడు మనం ఏదైనా ఒక మాట మాట్లాడేసరికి అది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు అది వక్ఫ్ బోర్డు బిల్లు కూడా ఇప్పుడు వేరే వాళ్ళ ఆస్తులను అది ఆక్రమించుకొని వాళ్ళు ఇలా చేస్తున్నారనే కదా దాన్ని అమెండ్మెంట్, దానివల్ల చాలామంది దెబ్బతిన్నారు, దానివల్ల వాళ్ళ ఆస్తులు కోల్పోయారు అని చెప్పే కదా ఆ బిల్లులో వాళ్ళు పెట్టడం జరిగింది. సరే, కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఉంటే కదా ఎక్కడైనా అవకతవకలు జరిగినప్పుడు మీరు రావాలి. కానీ ఇప్పుడు మీ దగ్గర నిజంగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఏదైతే ఇప్పుడు మీ మీ ఆస్తులే ఉంటాయనుకోండి, దానికి సంబంధించిన ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూముల యొక్క పత్రాలు కానీ లేకపోతే దాని దాని ప్రూఫ్స్ ఉంటే ఆ గవర్నమెంట్ చూసే కదా మీకు కరెక్ట్గా చేస్తుంది. దాంట్లో ఏం తప్పు ఉంది? ఇది తెలియకుండా ఏదో ప్రవోక్ చేసి రెచ్చగొట్టేచేసి హిందూ ముస్లిమ్స్ అని గొడవలు పెడతా ఉంటే సమాజంలో ప్రతి ఒక్కరూ స్పందించగలగాల. ఇది చాలా తప్పు. ఇది ఏం తెలుసు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు దీంట్లో మీద. శాంతి శాంతి భద్రతలకు అఘాతం కలిగిస్తూ ఎవరైనా సరే ఇలాంటి విషయాల మీద కనుక ఈ ఇట్లాంటి దాడులు కనుక చేస్తే ప్రతి ఒక్కరూ వాళ్ళ గొంతును వినిపించగలగాల. ఇది మీ అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ధన్యవాదాలండి. జై హింద్.